వెనకకు రా, వెనకకు రా.
సార్, నమస్కారం సార్. నమస్కారం సార్.
అచ్చా, అప్పుడు వాళ్ళు వచ్చారు, నాకు కలిసారు, బ్లాస్టింగ్.
అటువైపు ఏమో. మీరు ముందు రండి, కరెంట్ వైర్. ఇప్పుడు ఎంత ఉంది? 1,000 తగ్గింది.
ఓల్డ్ బ్రిడ్జ్ మాకు విషయం ఏంటంటే, గతంలో ఒక బస్సు వచ్చి ఇట్లా పడిపోయింది. మేము చాలా సందర్భాలు ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. పోయిన ప్రభుత్వం ఏం చేసిందంటే, ఇక్కడ టెండర్ ప్రక్రియ ఇచ్చింది, ఎంత కొంత టెండర్ ఇచ్చింది కొత్త బ్రిడ్జి నిర్మాణం కోసం. దానిలో ఏం చేసిందంటే, గతంలో ఉన్నటువంటి పాలక వర్గం డిస్మెంటల్ చేసింది. మనకు ఇప్పుడు దగ్గర దగ్గర 1 ఇయర్ అయిపోతుంది డిస్మెంటల్ చేసి. చాలా సందర్భాలు మేము అంత అడ్డుకున్నాం మనం. ఎట్లా అని అంటే, ఎక్కడ కూలగొట్టలేదు బ్రిడ్జిలు అనేది. కొత్త బ్రిడ్జ్ అయ్యేంత వరకు లో లెవెల్ బ్రిడ్జ్
ఓకే, లో లెవెల్ బ్రిడ్జ్ ఉంది కదా సార్, దాని పక్కన ఇంకో బ్రిడ్జ్ కొత్తది కట్టాలి కావాలని
అయితే మేమేం చెప్తున్నామంటే, ఇది మొత్తం కొత్త బ్రిడ్జ్ అయిన తర్వాత డిస్మెంటల్ చేయండి, అది వరకు దాకా ఆపండి అని చెప్పేసి చాలా సందర్భాలు చెప్పడం జరిగింది.
నడుస్తా ఉండే.
నడుస్తా ఉంది. నంబర్ 1.
మంచి అసలు బ్రిడ్జిని బాంబులు పెట్టి లేపేసి, కాంట్రాక్టర్ చేసేసి అందులో వెళ్ళిన సలాక మొత్తం అమ్ముకున్నారు.
కూలగొట్టడానికి ఇబ్బంది పడ్డాడు ఆయన. కాంట్రాక్టర్ లేపేసి. కావాలని.
అది టెండర్ కూడా వేయలేదు. వచ్చిన కాంట్రాక్టర్ అనేటోడు ఏం చేసిండంటే సలాక మొత్తం అమ్మేసుకున్నాడు. ఎందుకు అమ్మిండు? అసలు కలెక్టర్ గారి ఆర్డర్ ఉందా? లేకపోతే ఆ సలాకా అనేది ప్రభుత్వ ఖజానాలో అయితే జమ కట్టాలి. కలెక్టర్ గారి ఆర్డర్ లేని సలాకా కూడా అమ్మద్దు మొత్తానికి. ఎందుకు అమ్మిండ్రు? అమ్మవాల్సి ఏమొచ్చింది? ఇంకొకటి ఏంటంటే యాక్షన్ లేదు సార్, యాక్షన్ లేదు.
ఇది ఆక్షన్ జరిగింది.
ఈవెన్ ఇది కూలగొట్టాలని చెప్పేసి ఆర్డర్ కూడా లేదు.
ఇష్టానుసారం కూలగొట్టిర్రు కావాలని గారు కంప్లీట్ చేసినాం అందరికీ. మేము కూడా ప్రతిపక్షంలో ఇది కూలగొట్టద్దు, ఇది మంచి బ్రిడ్జ్ ఉన్నది.
లేరు మొత్తానికి.
వాస్తవానికి ఎక్కడ కూడా కొత్త బ్రిడ్జ్ కడితే పాత బ్రిడ్జ్ అట్లనే ఉంటుంది, మళ్ళీ కొత్త బ్రిడ్జ్కి సపరేట్గా తీసుకొని చేస్తారు. ఇక్కడ కూడా దాని గురించి ఏం చేసినట్టు ఒక వ్యక్తి పొలం కోసం కావాలని పెద్ద మనుషులు ఇన్వాల్వ్ అయ్యి ఈ పాత బ్రిడ్జ్ని కూలగొట్టారు.
ఈ వాటర్ ఆగిన తర్వాత దారి ఉంటుండే సార్, కానీ ఇప్పుడు లేదు.
ఇప్పుడు కనీసం ఈ దారి మంచి వే ఉంటుండే. ఇప్పుడు అది మొత్తానికి లేదు ఇప్పుడు.
మళ్ళీ వే కావాలంటే ఉండదు.
సార్, ఇక్కడ మేజర్ సమస్య ఏంటంటే ఈ గంభీరావుపేటకు సంబంధించి చాలా మంది పొలాలన్నీ ఎటు సైడ్ వేల ఎకరాలు అటు
అటు సైడ్.
చివరి వరకు.
సైడ్ పశువులను
ఎక్కువ పొలాలు ఉంటాయి
అవును
కట్టేసారు, అటు సైడ్ పశువులు ఉన్నాయి.
అట్లా
అవును,
ఇప్పుడు ఈ వాటర్ తగ్గేంత వరకు, ఈ నిర్మాణం అయ్యేంత వరకు పశువుల దగ్గరికి పోయేటువంటి పరిస్థితి
పోరాదు పరిస్థితి.
కచ్చా రోడ్ కూడా లేదు.
ఈ మట్టి రోడ్ కూడా కొట్టుకుపోతుంది కదా సార్.
లేదు. మళ్ళా కోరుట్లపేట మల్లారెడ్డిపేట మీదకే తిరిగి రావాలి,
ఇప్పుడు మట్టి రోడ్ ఉంది, అది కూడా కొట్టుకుపోతుంది.
కానీ
అటువంటి పరిస్థితి ఉన్నది.
నంబర్ 1 బ్రిడ్జ్ ఉండే సార్, వాడు బ్రిడ్జ్ కూలగొట్టడానికి బాగా ఇబ్బంది పడ్డాడు.
మంచిగా ఉన్న రోడ్డు వీళ్ళు డిస్టర్బ్ చేశారు.
అంత మంచి
ఇప్పుడు నీళ్ళు లేకున్నప్పుడు ఎట్లా అంటే
బ్రిడ్జ్ ఉండే సార్.
బ్రిడ్జ్ ఉండే సార్, లో లెవెల్ బ్రిడ్జ్ ఉండే, ఇప్పుడు
కాదు కాదు, అంటే బ్రిడ్జ్ ఇప్పుడు అయిపోయింది, అదే మట్టి
అది కూడా పోయింది.
కొట్టుకుపోయింది. ఇప్పుడు ఆ మట్టి రోడ్ వేయాలంటే కూడా 1 మంత్ అవుతుంది టోటల్ గా, రాకపోకలు బంద్.
నాణ్యమైన బ్రిడ్జ్ అట్లే వస్తే మాకు ఎవరు ఉండకపోతున్నారు సార్.
వీళ్ళు చాలా సందర్భాల్లో దాని మీద ధర్నా చేయడం జరిగింది.
సార్
రాజవీరు అని ఆయన
రైతులు
మా పొలాలు ఎక్కడైనా సార్ కనిపించే పొలాలు మాయే సార్.
కాంగ్రెస్
అవి
అటువైపు ఉంది.
అటువైపు
కనిపించదు సార్, కనిపిస్తుంది సార్,
అది
అటు సైడ్ అటు సైడ్
అవే సార్ కనిపించ అది
వీళ్ళు ఎవరు అటువైపు ఉన్న వ్యక్తి?
వాళ్ళు లింగన్నపేట వాళ్ళు.
లింగన్నపేట వాళ్ళు, అక్కడ
లింగన్నపేట వాళ్ళు.
లింగన్నపేట వాళ్ళు
గ్రామ ప్రజలు.
ఇప్పుడు మాకు మెయిన్ వే సార్ ఇది, కామారెడ్డి మన సిద్దిపేట
జస్ట్ మాకు
సిద్దిపేట జిల్లాలను కలిపే రహదారి.
మెయిన్ వే. మళ్ళీ ఈ మండలానికి సంబంధించిన సగం ఊర్లు అటే ఉంది. వాళ్ళు రావడం పోవడం అనేది అన్ని విలేజ్, సగం
కొత్తపల్లి అవన్నీ మనకు
ఇప్పుడు పోవాలంటే ఎట్లా పోతారు?
విలేజెస్ అటే ఉంది. ఇప్పుడు కోరుట్లపేట
అటువైపు
కోరుట్లపేట నుంచి 30 కిలోమీటర్లు సార్ మాకు.
నుంచి పోవాలి సార్. ఇప్పుడు 3
జస్ట్
మల్లారెడ్డిపేట వాళ్ళు
కిలోమీటర్స్ వే నుంచి 33 కిలోమీటర్స్
ఇప్పుడు లింగన్నపేట 3 కిలోమీటర్స్ సార్, ఇక్కడ నుంచి నియర్ డిస్టెన్స్. ఇప్పుడు 30 కిలోమీటర్ వెళ్ళాలి సార్. 30, 30, 60 కిలోమీటర్ వేస్తూ పొలాలకి వేస్తాం సార్.
ఆ బ్రిడ్జ్ వల్ల
ఈ బ్రిడ్జ్ లేకపోవడం వల్ల, కూలగొట్టడం వల్ల, ముందు చూపు లేకపోవడం, ప్లానింగ్ లేకపోవడం వల్ల.
దీనిపైన యాక్షన్ తీసుకోండి సార్. ఏదైతే పాత బ్రిడ్జ్ కూలగొట్టారో దానిపైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి సార్.
ఇది ఒక రోజు ఒక రోజు తగ్గుతుంది.
వాడు ఇష్టానుసారం దాన్ని డిస్మెంటల్ చేసేసి అట్లా చూడండి సార్.
నేను చూస్తాను ఒకసారి
నేను డిఈ గారు కాపీ చేస్తే నువ్వు ఎవరే నాకు అడిగితే డి సార్.
ఈ మాకు
ఇప్పుడు
ఆర్ఎండ్ పత్రికలు ఉన్నాయి, నేను ప్రెస్ పెట్టినవి కూడా నేను పంపిస్తాను,
ఆర్అండ్బి
చూపించండి.
ఉన్నాయి సార్, నేను పంపిస్తాను, నా దగ్గర అన్నీ ఉన్నాయి, A to Z ఉన్నాయి.
లేదు సార్, మేము కూడా ఊరోళ్ళు అందరం కలిసి దీని మీద ఒక పెద్ద ఎత్తున ఇష్యూ చేసినాం.
ఇలా పత్రికలు వాళ్ళు సాక్ష్యం ఉన్నారు వీళ్ళు.
ఎట్లా అని అంటే
మీ ఊరు ఇదే
అన్న మీరు అందరు ఉన్నారు కదా
గంభీరపేట ఎంత మొత్తం గంభీరపేట సార్ మరి
ఆ రోజు నేను ఆఫీస్కి వచ్చిన
ఇన్ the presence sir, వీళ్ళందరూ ఉన్నారు. స్పీకర్ పెట్టి నేను మాట్లాడినా డి గారితో, ఇది పద్ధతి కాదు సార్, ఎందుకంటే మా ఇష్టం అన్నట్టు ఇస్తాం, మీరు ఎవరు చెప్పారు అని అంటే.
చాలా సందర్భాలలో ఒక బస్సు పడిపోయింది సార్ ఇంతకుముందు. అప్పుడు మేము ధర్నా చేస్తే ఇంతకుముందు బస్సు పడిపోయింది కొద్దిగా
ఇంత ఒక
చాలా
లాస్ట్ ఇయర్
ప్రాణ నష్టం కూడా చాలా రోజులకి, అంటే నెక్స్ట్ ఇయరే పోయిన
2 ఇయర్ బ్యాక్
లాస్ట్ ఇయర్.
సంవత్సరం లాస్ట్ ఇయర్ బస్సు పడిపోయింది.
పోయిన
అప్పుడు దాన్ని బట్టి ఏం చేసారంటే ఒక 2 years back ఒక టెండర్ వేసి, ఆ టెండర్ వస్తే కాస్తేనే పాత బ్రిడ్జ్ కూలగొట్టింది. మేము అందరం అడ్డుకున్నాం, పాత బ్రిడ్జ్ కూలగొట్టకూడదు, పోయి కొత్తది అయ్యేంత వరకు వెయిట్ చేయండి అని అంటే కూడా వినలే. సరే మీ ఆర్డర్ ఉందా కలెక్టర్ ఆఫీస్ నుంచి అని అడుగుతున్నాం. ఆర్డర్ లేకపోతే వాళ్ళ మీద ఏదైనా చర్య తీసుకోమని అడుగుతున్నాం సార్. మేము దయచేసి రిక్వెస్ట్ అడుగుతున్నాం. ఎందుకు అని అంటే నెక్స్ట్ ఇప్పుడు దానిలో ఉన్న సలాకంతా కూడా ప్రభుత్వం నష్టం జరిగింది.
కావాలని కూలగొట్టారు సార్, అది కావాలని ఆడు కూలగొట్టడానికి బాగా ఇబ్బంది పడ్డాడు. అటువంటి సలాఖా ఉండేది. మా స్వర్గీయ పాటిరాజం గారు మంచి పెద్ద ఎత్తున మంచిగా చేసేది, మంచిగా ఉండేది.
వాటర్
ఇక మొత్తానికి పోరా సార్.
ఇంకా 2 days
ఇప్పుడు ఇక
వాన బంద్ అయితే
తగ్గినాక తగ్గినాక
ఈ బ్రిడ్జి నిర్మాణం అయ్యేంత వరకు పోరా
వాటర్ తగ్గాలి, మానేరు దుంకడం అనేది తగ్గిపోవాలి.
తగ్గుతుంది.
ఈ రోజు వాటర్ వర్ష కొంచెం తక్కువ ఉంది, రేపటి నుంచి లేదు. సో ఎన్ని 1 వీక్
లేకపోతే ఒక 1 వీక్
లేకుండా సార్.
లో
సార్ సార్ మళ్ళీ ఎప్పుడు వాన కొట్టినా మళ్ళీ ఇదే పడుతుంది.
కొంచెం యుద్ధ ప్రాతిపదికన ఇదైతే మట్టి రోడ్ అన్న నిర్మించేందుకు కొంచెం సహకరించండి సార్ జర ప్లీజ్.
మళ్ళీ మట్టి రోడ్డు ఎమర్జెన్సీ వేయాలి ఇక.
మట్టి రోడ్
మట్టి రోడ్డు ఇక తాత్కాలిక పైప్స్ వేసిర్రు,
మట్టి రోడ్ అనే వేయించారు, పైపులు ఉంటాయి అందులో, ఇంకా కొన్ని ఎక్స్ట్రా పైపులు ఉన్నాయి, మీరు ఇంకెక్కడ నుంచి తెప్పియండి.
1 మంత్ అయితే సార్ కంపల్సరీ
తెప్పించి మాత్రం కొద్దిగా
మట్టి పోయాలి,
వాటర్ తగ్గ.
అక్కడ మట్టి రోడ్ వేసిన ప్రయత్నం.
మట్టి పోయాలి,
ఎందుకంటే
మట్టి రోడ్ వేసినా కూడా మళ్ళీ ఒక వాన పడితే మళ్ళీ ఇదే ప్రాబ్లం.
మట్టి రోడ్డు పోయాలి. ఇక ఏం అది అయ్యేదాకా వేరే ఆల్టర్నేటివ్ లేదు కదా అన్న, బ్రిడ్జ్
పశువుల అక్కడికే తోవాలి కదండి.
కాకపోతే
నిర్మాణం అయ్యేదాకా అదే, ఇక వేరే దారి లేదు ఇక.
ఈ హై లెవెల్ రిక్వెస్ట్ ఏంటంటే రైతుగా
ఈ టెండర్ అయి కూడా 1 year above అవుతుంది, ఇప్పటి వరకు పని స్టార్ట్ చేయాలి. పని స్టార్ట్ చేసిన ఈ కంపెనీ ఆయన ఏం చేసిండు, సబ్ కాంట్రాక్ట్ వేరే ఆయనకి ఇచ్చిండట.
అది ఆల్రెడీ ఉంది. అవును,
ఆయన నామవస్తే వస్తుండే వెళ్ళిపోతుండు, ఒక నెల రోజులకు ఒకసారి అట్లా వస్తుండు, ముఖం చూపించి ఇట్లా 2 జేసీబీలు పెట్టినట్టు చేస్తుండే వెళ్ళిపోతుండు.
వర్క్ ప్రోగ్రెస్ లేదు,
నిజంగా ఇది మెయిన్ ప్రధాన రహదారి, సిద్దిపేట Kamareddy ప్రధాన రహదారి సార్, మండల్ కాదు
టోటల్ నెమ్మదిగా ఉంది, slow total.
ఇది ఆర్ఎంబిలో ఉంది.
సార్.
ఆర్అండ్బి రోడ్లో 3 డిస్టిక్ల ప్రజలు ప్రయాణిస్తారు సార్ నిత్యం.
R&B sir, R&B.
ఈ గేట్లు ఉండే కాబట్టి.
కంటిన్యూ వాటర్ వస్తుంది. గేట్లు లేవు దీనికి, బంద్ కావు ఇవి.
ఇప్పుడు కష్టం సార్. 1 ఇయర్ మనకి 1 ఇయర్ కావాలి సార్ సార్ వరకు.
వన్ మంత్ కావచ్చు, 2 మంత్ కావచ్చు. గేట్లు లేవు కాబట్టి.
కాకపోతే ఇంకొక ప్రత్యామ్నాయం ఉంది సార్ మనకు. ఈ మల్లారెడ్డిపేట కూడా మన ఎంపీ నిధులతో కంప్లీట్ అయ్యాడు.
అవును సార్, ఇది అయింది.
అదైనా కొద్దిగా స్పీడప్
ఒక్కసారి మీరు చూసి దానికి ఇంకేమైనా చేస్తే
అది కూడా
చేస్తే ఆనందంగా వెళ్తుంది, కొద్దిగా
కూడా అక్కడ నుంచి
అట్లా
తగ్గుతుంది మాకు.
కూడా వెళ్ళచ్చు సార్.
కూడా మంచిగా తక్కువ తగ్గుతుంది.
30 కిలోమీటర్లు పోయే కాడ కనీసం ఒక 10 కిలోమీటర్లు నాకు సేఫ్ అవుతుంది.
దానికి మొరం ఏం పేరు
ఇక్కడ
ఎందుకంటే ఇది
ఇక్కడనే ఉంటుంది
ఒక 2
మల్లారెడ్డిపేట నుండి
మల్లారెడ్డిపేట.
కిలోమీటర్లు
ఒక పోదామంటే వెళ్దాం మనం.
ఎంత మూలం కావాలి?
దానికి తక్కువ పడుతుంది సార్. సైడ్
ఒక 50 ట్రిప్పులు
50-100
బార్గింగ్ ఒక 50-100
అయితే, 50
ట్రిపుల్ పడుతుంది సార్.
ట్రిపుల్ అయితే అయిపోతుంది.
50 బ్రిడ్జి కంప్లీట్ అయిపోయింది సార్, బ్రిడ్జి కంప్లీట్ అయిపోయింది, నిర్మాణం
ట్రిప్పులు అయితే రోడ్ అవుతుంది సార్.
ఒకవేళ వస్తుంది.
కంప్లీట్ అయింది.
ఒకవేళ బిల్లు ఉంటే మీరు తర్వాత చూసుకోండి సార్.
దాంట్లో
కాకపోతే
మీరు మీ పేరు హమీద్ కదా?
మొరం పోతే హమీద్
ఇవ్వండి నాకు మీ దగ్గర నుంచి.
ఇస్తారు లీడర్ Okay sir.
ఎందుకంటే మాకు 3 కిలోమీటర్లు ఉన్నదాన్ని ఆహా దీన్ని కూలగొట్టడం
కొంచెం వర్క్ అయితే కొంచెం తొందర అవుతుంది.
యాంగిల్ ఏం లేదు సార్.
అవసరం ఏం లేదు సార్. వాళ్ళు
ఇక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి యొక్క పొలం ఉన్నది. ఈ వే మన బ్రిడ్జ్ ఇట్లా స్ట్రైట్ ఉండే, ఇప్పుడు దాన్ని కొంచెం క్రాస్ చేస్తాం కదా సార్. దాన్ని ఆ వ్యక్తి యొక్క దానికోసం కాపాడడానికి కంప్లీట్గా అది చేసారు.
పెట్రోల్ బంక్ పర్పస్ఫుల్లే ఈ పని చేసింది సార్.
ఇప్పుడు సైమల్టేనియస్ గా రెండు రోడ్లు అవుతాయి కదా సార్.
పైసలు తిన్నారు ఓపెన్గా. అట్లా అట్లా ఉండదు.
పాతదేమో ఎవరికి డిస్టర్బ్ కాకుండా ఉంది. ఇది ఉండంగా కొత్తది చేస్తే ఇటు పక్కలోకి ఇటు పక్కకి నష్టం జరుగుతుందని దీన్ని డిస్మెంటల్ చేసి సేమ్ ప్లేస్ లో కడదామని పెట్టింది.
అట్లా అట్లా సేమ్ ప్లేస్లో
ఇది రోడ్ సార్, ఇట్లా రోడ్.
అట్లా.
అట్లా అర్థమైందా సార్?
సార్ మీరు ఒకసారి చూడండి సార్, ఈ పక్క ఏమి
సేమ్ వేని కొంచెం లైట్గా క్రాస్ చేసినందుకు ఆ పొలాలు పోతాయని అట్లా
ఇక్కడ ఏం డిస్టర్బెన్స్
ఇట్లా వెళ్తే ఇట్లా
చేసేసారు.
లేదు, ఇటేం డిస్టర్బెన్స్ లేదు.
బంక్ టచ్ అవుతాయి.
అక్కడ మసీదు కూడా చర్చ ఉంది, అటేమో కాంట్రవర్సీ అవుతుండే.
నెంబర్ 1 సార్. నిజంగా చెప్పాలంటే వాడు బాగా ఇబ్బంది అయింది.
ఇంత పెద్ద విశాలమైన వాగు ఉంది, ఎక్కడ సైడ్ తీసుకుని ఏం కాకపోతుండే కదా సార్. మీరు చూడండి సార్ ఒకసారి ఈ లొకేషన్ చూడండి, కొద్దిగా క్రాస్ చేసుకుని ఇటు వేసుకుని అయిపోతుండే.
రెండు పిల్లలు రేసింగ్ సార్, మీరు చూస్తున్నారు కదా, తెగిపోయినాయి చూడండి సార్. హంబల్ రిక్వెస్ట్ సార్.
ఈ గుడి ఏదైనా ఉందా ఇక్కడ?
ఏంటి
ఉంది ఉంది, ఏం లేదు
ఇక్కడ
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు సార్.
సార్,
ఇప్పుడు ఏం లేదు, మొత్తం
సార్ ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే దీని అవతల చిన్నది ఇంకొక కాలువ వస్తుంది.
టోటల్
రోడ్డు ఉంటుంది సార్ చిన్నగా ఒర్రే.
ఈ కట్టే బ్రిడ్జ్ దాని అవతల కూడా కట్టాలి. ఇది కట్టినా కూడా మళ్ళీ అది వచ్చినా కూడా బోర్ వస్తుంది, అది కూడా
ఎంత
ఏ అది
ప్రాబ్లం ఉంది.
దూరం ఉంది అక్కడ?
ఇప్పుడైతే ఎఫెక్ట్ లేదు కానీ దీని తర్వాత అది
దీని తర్వాత నెక్స్ట్ ఉన్నది
ఇది కూడా
తర్వాత చూడొచ్చు.
దీని నుంచి ఒక 50 గజాల
దగ్గరనే ఆ చెట్టు, ఆ పెద్ద చెట్టు దగ్గరనే.
డిఈ గారు అయితే ఎంత ఆయన దగ్గరుండి చేసింది సార్. ఇది డిఈ గారు అయితే దగ్గరుండి ఇరిగేషన్ డిఈ గారు అతి ఉత్సాహంతో ఇది చేసారు.
అతి ఉత్సాహం సార్. మేము చెప్పినాం ఆల్రెడీ సార్, దీనివల్ల మాకు బాగా ఇబ్బంది అవుతుంది. మా పొలాలు మొత్తం అక్కనే ఉన్నాయి, ఊరేమో ఇక్కడ ఉంది,
అర్థమే కావాలని నేను ఎన్నోసార్లు మొత్తుకున్నా, వద్దు
ఇప్పుడు చాలా సార్లు
పొలాలు ఏమో ఊరవతల ఉన్నాయి.
సార్, ఇది చాలా ధర్నా చేసాం మేము.
దాని మీద ధర్నా చేసారు, ప్రెస్ మీట్లు పెట్టారు, అన్ని రకాలుగా చేసారు.
కానీ
అయినా కూడా
నేను లాస్ట్ ఇయర్ వచ్చి
ఆపలేకపోయినాం సార్.
అసలు
నీళ్ళలో దిగి నేను
ఎందుకంటే
రెస్పాన్స్ లేదు, మొత్తానికి పట్టించుకోలేదు.
అది చేసిన.
ఎందుకు అనేది రీజన్ తెలియదు, ఇప్పటికి ఎవరికి తెలియదు సార్.
ఎంత మంత్రి గారు ఉండి ఇంకా ఇది చేయలేకపోయారు, లో లెవెల్ బ్రిడ్జ్ పెద్ద అది
ఇప్పుడు మీరు సార్, మీరు సిరిసిల్ల నుంచి ఇక్కడికి వచ్చారు కదా సార్, అక్కడ రాయగడ్ల పళ్ళు చూసుకుంటూ ఉంటారు, పాత మీద అట్లా ఉంచడం జరిగింది. ఇక్కడ గోరంటాలు ఉంటుంది సార్, గోరంటాలు ఉంది సార్, అక్కడ అట్లా ఉంచడం జరిగింది.
అట్లా నాకు మీ మాట అర్థం.
ఇక్కడ ఎందుకు చేయడం జరిగింది?
పల్వంచాలో కూడా అంత పెద్ద బ్రిడ్జ్ ఉన్నది, అది అట్లనే ఉంది. కొత్త బ్రిడ్జ్ పెట్టారు.
ఇక్కడ ఎందుకు తీసేయబడి సార్?
పోవడానికి దారి ఇదేనా?
ఇది పాత
ఇదే సార్, ఇది
ఇదే సార్, ఇదే సార్ ఈ రోడ్డు,
బ్రిడ్జ్ సార్. ఇది
సార్, ఇగో ఇది
ఇక్కడ సార్, ఇక్కడ
ఈ రోడ్డు సార్.
ఇది
ఇక్కడ
చేసినా ఉండకపోవచ్చు సార్ అంత పెద్ద.
ఏ శివార్లో
గంభీరావుపేట
గంభీరావుపేట.
దాంతో పాటు మాకు మాకు దగ్గర అక్కడ అది కొద్దిగా మీరు చనిపోయిన తొందరగా మాకు ఒక 20 30.
అయితే రండి.
నార్మల్గా తీసుకో.
సో ఇక్కడ ఇప్పుడు మీ ఎస్టిమేట్ ప్రకారం, ప్రొజెక్షన్ ప్రకారం ఇప్పటి వరకు తగ్గిపోతుంది.
Surplus 148, 140. ఇది 2-3 days
2-3 days.
Timing వస్తుంది డ్రైనేజ్.
బట్ ఇన్క్లోజ్ ఎంత ఉంటే 35,000.
35,000.
నేను నిన్న 36 ఉంది.
అవును సార్.
సో 30 ఈ వాటర్ ఇక్కడ పోతే
డిపెండ్స్ ఆన్ రేపు క్లోజ్ అయింది.
మళ్ళీ ఒక వారం అంటే మళ్ళీ వస్తుంది కదా, మళ్ళీ ఫ్లోటింగ్ అవుతుంది. ఎన్ని ఉన్నాయి వాటర్ కాబట్టి మళ్ళీ
గబ్బీర్ ఒకటి మిస్.
హైదరాబాద్ తీసేసుకోవాలని తీసేసుకుని మనం ఒక
ఇది ఒక కట్ కంపెనీ ఇంకా దీని తప్ప ఎక్కడైనా ఉందా?
మార్గం.
ఎల్లమ్మ దగ్గర
కాలేదమ్మా,
అక్కడ కొంచెం మట్టి.
ఇక రాదు సార్, ఎందుకంటే
పోలీస్ వాళ్ళే
రారు సార్.
ఫ్లో చాలా హెవీ ఫ్లో.
బ్రిడ్జ్ ఉందంటే దిమక వస్తారు. ఇప్పుడు రారే, ఎందుకంటే కోసుకపోయింది కదా ఆల్రెడీ. మనం మునిగిపోయేంత లోతు పోతుంది ఇక్కడ మట్టి
పెట్టాను.
ఆయన రమ్మని రారు, ఎందుకంటే పెట్టింది సార్.
వెహికల్ కూడా పెట్టింది.
ఇలాంటివి అక్కడ కూడా ఉన్నాయి.
పెట్టింది సార్. వెహికల్ ఉన్నది ప్లేస్ పెట్టాం సార్. వెహికల్ పోరాదా?
2 డేస్ కొంచెం జాగ్రత్త.
మళ్ళీ ఒకటి చేపిస్తే అయిపోతుంది సార్ మాకు సార్. అక్కడ బ్రిడ్జి నిర్మాణం అయి ఉన్నది.
ఏదైనా ఇబ్బంది ఉందా? 15-20 డేస్లో చేయగలుగుతారు. ఒక అప్రోచ్ రోడ్ మిగిలింది, ఒక చిన్న స్లాబ్ కొంచెం అది కాంక్రీట్ వేయాలి.
చెక్ డ్యామ్ ఆనవాళ్ళే లేవు.
చేయండి, లిస్ట్ పెట్టండి. పిఆర్ చేస్తే ఒక ఆర్ఎం చేయండి. 80% కంప్లీట్. బీటీ ఫార్మేషన్ ఉంటుంది. ఫార్మేషన్ బీటీ ఫార్మేషన్ చేస్తారు.